హలో అందరికీ, పిల్లలకు సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నాను. మా తమ్ముడు వచ్చి పిలుచుకొని పోతా ఉన్నాడు. ట్రైన్లో అయితే మా పిల్లలు ఎంత అల్లరి చేస్తున్నారంటే అంత అల్లరి చేస్తూ ఉన్నారు. పెనుగొండ దగ్గర అయితే ఫుల్గా వర్షం పడుతూ ఉండింది మేము వచ్చే టైంలోన. అక్కడ కొంచెం నిలిపి ఒక గంట సేపు అక్కడ ట్రైన్ స్టాప్ అయిపోయింది. తర్వాత ఫైనల్గా అనంతపూర్లో అయితే దిగేసాము. అక్కడ రైల్వే స్టేషన్ నుంచి డిపో దగ్గరికి అయితే వెళ్ళాము నడుచుకుంటూ. మా డాడీ దగ్గర బైక్ తీసుకుందామనేసి, మబ్బు అయిపోయింది కదా బైక్లో వెళ్దామనేసి. మా డాడీ అయితే బయటకు వస్తూ ఉన్నారు పిల్లల్ని చూడడానికి. అక్కడ నుంచి మా డాడీ కొంచెంసేపు మాట్లాడేసి మేము ఇంటికైతే బయలుదేరాము. డాడీ అయితే డ్యూటీకి వెళ్తూ ఉన్నారు మేము వెళ్ళిన టైంకి. చూడండి పిల్లలతో ఎలా ఆడుతూ ఉన్నారు మా డాడీ. మా డాడీకి అయితే ఫుల్ హ్యాపీ అయిపోయింది మేము వచ్చినందుకు. కానీ మా డాడీ డ్యూటీకి వెళ్ళిపోతూ ఉన్నారు, మార్నింగ్ వస్తారు మరి. సరే అనేసి డాడీతో కొంచెంసేపు మాట్లాడి మేము అక్కడి నుంచి బైక్ తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరాము. ఇక్కడైతే వాన అయితే లేదు, లైట్గా చినుకులు పడతా ఉండేవి మేము వచ్చే టైంకి. అక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోయాము. అమ్మ చూడండి మా కోసం ఎదురు చూస్తూ ఉంది ఎప్పుడు వస్తారా అని. మా పిల్లలైతే ఇంకా షురూ చేశారు, వాళ్ళ పనులన్నీ మొదలు పెట్టారు. అక్కడ నుంచి ఇక్కడ రావడంగానే వాళ్ళకి ఫ్రీ బర్డ్స్ అనేది మాదిరిగా అయిపోతుంది అనమాట. వాళ్ళని పట్టుకోవడానికి నాకు చాలా అయిపోతుంది. మేము వచ్చేలోపు అమ్మ అయితే వంట రెడీ చేసి పెట్టింది. చోలకాయల కూర విత్ రైస్ అంతా చేసి పెట్టింది అమ్మ. ఫైనల్గా తిని అయితే పడుకున్నాము. బాయ్.